అమ్మ ప్రేమ vs భార్య ప్రేమ, ఏది గొప్పది? సూర్యుడు కొండలు వెనుకు నక్కిపోతున్న వేళ గోడగడియారం టిక్కు టిక్కుమంటూ సమయం పరుగెడుతున్నట్లు గుర్తుచేస్తోంది. ఆఫీసు నుండి అలసి ఇంటికి చేరిన అశోక్ సోఫాలో కూలబడ్డాడు. అతని మనసులో చిరకాలంగా తానొక ప్రశ్నకు సమాధానం వెతుకుతున్నాడు. అమ్మ ప్రేమ గొప్పదా, లేక భార్య ప్రేమ గొప్పదా?
అశోక్ కుటుంబం ఒక అందమైన త్రికోణం. ఒకవైపు నిస్వార్థమైన, నిత్యం ప్రేమానురాగాలు పంచే తల్లి లక్ష్మి. ఇంకోవైపు జీవితంలో అతనితో ప్రతి అడుగులోనూ తోడుండి అతని సంతోషాల కోసం తన సంతోషాలను పక్కనపెట్టే భార్య ప్రియ.
అమ్మ లక్ష్మి 10 నెలల బంధం. అశోక్ తలుపు తీయగానే వంటింటి నుండి వచ్చే అమ్మలక్ష్మి చిరునవ్వు అతని అలసటను ఇట్టే దూరం చేస్తుంది. అశోక్, వచ్చేశావా నాయనా? ముఖం కడుక్కో, వేడివేడి టిఫిన్ రెడీ అంటూ కళ్లతోనే అభినందనలు పలికేది.
చిన్ననాటి సంఘటనలు అశోక్కి ఇంకా గుర్తే. 10వ తరగతి పరీక్షల ముందు అశోక్కి టైఫాయిడ్ వచ్చింది. రాత్రంతా కంటిమీద కునుకు లేకుండా నుదుటిపై తడిగుడ్డలు మారుస్తూ, వేళ్లకు మందులిస్తూ అమ్మ అతన్ని చూసుకుంది. ఆ సమయంలో లక్ష్మీ కళ్లల్లో కనిపించిన భయం, నిస్సత్తువ కేవలం తన బిడ్డ క్షేమం ఒక్కటే కోరుకునే తల్లి హృదయం. ఆ తర్వాత అశోక్ మంచి మార్కులతో పాసైనప్పుడు అందరికన్నా ముందు కన్నీరు పెట్టుకుంది కూడా ఆమే. అమ్మ ప్రేమంటే ఎలాంటి ప్రతిఫలం ఆశించని, పుట్టుకతోనే ముడిపడిన స్వచ్ఛమైన బంధం.
భార్యా ప్రియ జీవితకాలపు తోడు. ఇక ప్రియ అశోక్ జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత అతని ప్రపంచం మరింత ప్రకాశవంతంగా మారింది. వారిది ప్రేమ వివాహం కాదు, పెద్దల కుదిర్చిన పెళ్లే. అయినా ఇద్దరి మనసులూ కలిశాయి. ఒక సంవత్సరం క్రితం అశోక్ తన ఉద్యోగం పోగొట్టుకున్నాడు. అదో పెద్ద కష్టం. ఆ సమయంలో అతను పూర్తి నిరాశలో కూరుకుపోయాడు.
ఏమైపోతాం ప్రియా అని అడిగినప్పుడు ప్రియ కళ్లల్లో ఆందోళన ఉన్నా ఆ ముఖంలో ఒక దృఢత్వం కనిపించింది. నేనున్నాగా అశోక్, మనమిద్దరం కలిసి ఇంకో దారి వెతుకుదాం. నీ టాలెంట్ ఎక్కడికి పోతుంది? రెస్ట్ తీసుకో, రేపుదయం మళ్లీ కొత్తగా ఆలోచిద్దాం అని ధైర్యం చెప్పింది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులున్నా చిరునవ్వుతో వాటిని అధిగమించేందుకు ప్రియ చేసిన ప్రయత్నాలు అశోక్కి తెలుసు. తను అశోక్ని కేవలం కొడుకుగా కాదు, తన జీవిత భాగస్వామిగా, తన రేపటి భవిష్యత్తుగా చూసింది. భార్య ప్రేమంటే ఇద్దరు వ్యక్తులు తమ జీవితాలను ఒకే గమ్యం వైపు నడిపించడానికి తీసుకునే చారిత్రాత్మక నిర్ణయం.
పరీక్ష అంటే the test. ఒకరోజు అశోక్కి ఒక ఆలోచన వచ్చింది. ఈ ప్రశ్నకు నేనే ఒక పరీక్ష పెడితే ఎలా ఉంటుంది అనుకున్నాడు.
సమస్య: అశోక్ తను పనిచేసే కంపెనీలో ఒక ప్రాజెక్ట్ కోసం అర్జెంటుగా 1,00,000 రూపాయలు కట్టాలి. లేదంటే అతను పెద్ద నష్టంలో పడతాడు. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడతారని అబద్ధం చెప్పి తను కష్టాన్ని తల్లికి భార్యకి విడివిడిగా చెప్పాలని నిర్ణయించుకున్నాడు.
ముందుగా అమ్మ లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి. లేదంటే నా ఉద్యోగం పోతుంది. ఎవరికీ చెప్పొద్దు అన్నాడు. లక్ష్మి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అయ్యో నాయనా, కంగారు పడకు. నా దగ్గర కొన్ని నగలున్నాయి. ఇవిగో తీసుకో, కుదువపెట్టుకో. నీ ఉద్యోగం ముఖ్యం. ఎవరికీ తెలియకుండా జాగ్రత్తపడు అంటూ తన 10 తులాల పాత బంగారు హారాన్ని ఇచ్చింది. అమ్మ ప్రేమలో బిడ్డ కష్టం తీర్చడానికి తను ఏమైనా కోల్పోవడానికి సిద్ధంగా ఉంటుంది.
తరువాత ప్రియ దగ్గరికి వెళ్ళి అదే సమస్య చెప్పాడు. ప్రియా, నాకు 1,00,000 రూపాయలు కావాలి. లేదంటే నా ఉద్యోగం పోతుంది. ప్రియ ముఖం ఒక్కసారిగా మారిపోయింది. ఆమె వెంటనే ఆందోళన చెందలేదు. ఏమైంది అశోక్? ఎంత అర్జెంట్? ఆఫీస్లో 1,00,000 రూపాయలెందుకు కట్టాలి? అసలు విషయమేంటి? ఆ కంపెనీ నిన్ను మోసం చేస్తుందేమో. ముందా కాగితాలు చూపించు, తరువాత డబ్బు గురించి ఆలోచిద్దాం అంది. భార్య ప్రేమలో కేవలం డబ్బివ్వడం కాదు, తన భర్త క్షేమం, అతన్ని సమస్య మూలం నుండి రక్షించడం ముఖ్యం.
అశోక్కి ఇద్దరి మాటల్లోనూ తేడా స్పష్టంగా అర్థమైంది. ముగింపు సమాధానం. 2 రోజుల తర్వాత అశోక్ తన తల్లి భార్యతో కలిసి కూర్చొని అసలు విషయం చెప్పాడు. అది పరీక్ష మాత్రమేనని, తన ఉద్యోగానికి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పాడు. లక్ష్మి కొంచెం బాధపడినా ప్రియ నవ్వింది. ఏది గొప్పది అశోక్? నువ్వు కనుగొన్నావా అని ప్రియ అడిగింది.
అశోక్ చిరునవ్వుతో ఇలా అన్నాడు. నిజానికి అమ్మ ప్రేమని భార్య ప్రేమని పోల్చడం సూర్యుడిని చంద్రుడిని పోల్చడం లాంటిది. రెండూ మనకు వెలుగునిస్తాయి, కాని వాటి స్వభావం వేరు. అమ్మ ప్రేమ అనేది మూలాల నుండి వచ్చేది. అది భూమిలాంటిది. ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా నీకు పునాదిని ఇచ్చి నిన్ను పెంచి పెద్ద చేస్తుంది. నీకు కష్టం వచ్చినప్పుడు తన సర్వస్వాన్ని నీకు దారపోయడానికి సిద్ధపడుతుంది, ఆలోచించకుండా.
భార్య ప్రేమ అనేది జీవితాన్ని నడిపించే తోడు. అది ఆకాశంలాంటిది. కష్టాల సమయంలో నిన్ను కేవలం రక్షించడమే కాదు, ఆ సమస్య ఎందుకొచ్చిందో తెలుసుకుని నువ్వు మళ్ళీ అందులో పడకుండా భవిష్యత్తు వైపు నడిపిస్తుంది. అది అంధవిశ్వాసం కాదు, నిన్ను, నీ జీవితాన్ని నమ్మే భాగస్వామ్యం. నేనిప్పుడు అర్థం చేసుకున్నాను ప్రియా. నాకు అమ్మ ప్రేమ నా గతం, నా పునాది. నాకు భార్య ప్రేమ నా వర్తమానం, నా భవిష్యత్తు. ఒకటి లేకుండా ఇంకొకటి అసంపూర్ణం. ఈ రెండూ నా జీవితానికి రెండు కళ్ళు. ఒకదానికంటే ఇంకొకటి గొప్పలి కాదు, రెండూ అత్యంత అవసరమైనవి.
అశోక్ మాటలకు లక్ష్మి, ప్రియా ముఖాలపై సంతృప్తి కనిపించింది. చివరికి ప్రేమ అనేది పోల్చదగిన వస్తువు కాదని, అది అనుభవించదగిన అద్భుతం అని ఆ కుటుంబం గ్రహించింది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.